చేసి వచ్చాం.
ఆ.
ఆ ఏటకెళ్ళి పది రోజులు అవుతుంది. పోల్చేటి కోటికి గాంధీ గారి మాట. గంగమ్మ తల్లి అక్కడే ఉన్నది. అక్కడ నుంచి చేపలు రొయ్యలు తెచ్చుకొని ఇక్కడ జాన పొట్ట కోసం ఒక మాకు మత్స్యకారులు పది రొయ్యలు దొరుకుతాయని వచ్చాం పది రోజులు. ఆ తల్లి గంగమ్మ శివయ్య ఆనందమే వచ్చాం. ఇంటికి వెళ్ళి ఒక వంద పడితే చేపలు తాగి వచ్చాం. జగనన్న మందు, చంద్రన్న మందు, ఆ చంద్రన్న మందు, జగనన్న మందు.
మళ్ళీ ఎప్పుడు వెళ్తారు అయితే? జగన్ మంచి.
మహిళా ప్రెసిడెంట్ కి, పంతులమ్మకి, వాళ్ళంటికి ఎక్కువ కనండి పిల్లల్ని. అమ్మా వాళ్ళంటికి, మహిళా ప్రెసిడెంట్ కి, పంతులమ్మకి మంచి పిల్లలు కనండి. మీకు అప్పులు లేక అని చూస్తాం.
ఉమ్.
ఇక ఎంతకంటే అంత అప్పులు లేక చేస్తాం. అడగండి, అనుకుని పథకాలు ఇస్తాం. ఐదు పథకాలు ఐదు పథకాలు పేసాయి. అన్న క్యాంటీన్ ఒకటి, ఆ అమ్మూల్లో డబ్బులు ఒకటి, ఆ మత్స్యకాల డబ్బులు ఒకటి,
ఆ. రైతు భరోసా,
రైతు భరోసా.
రైతు భరోసా.
ఆ రైట్ వాళ్ళ అది పల్లెటూరు, అది పల్లెటూరు సెక్షన్. అది ఈ మత్స్యకారు రోడ్డు పెట్టాలి, అన్న క్యాంటీన్ ఒకటి పెట్టాలి, అమ్మూల్లో డబ్బులు వేసారు.
ఉమ్.
మూడు పథకాలు వచ్చాయి ఇప్పటికి ఇక్కడ మత్స్యకారులకి.
ఉమ్, ఇంక చెప్పండి నాన్న, చెప్పండి, బాగా చెప్తున్నా.
ఆ ఎత్తవే అద్భుతమే. గంగలోకి వెళ్ళి వచ్చాం. తల్లి పిల్లలు సంతోషంగా ఉంటున్నారు. గంగమ్మ శివయ్య ఎడుతున్నాడు కాబట్టి ఓ పదివేలు దొరికితే మూడు వేలు మా బ్యాంక్ షాప్కి వెళ్తే ఏడు వేలు ఎల్లం తల్లికి ఇస్తాం పిల్లలకి, భార్య పెంచమని.
మూడు వేల.
వందే మాతరం. ఆ.